అబ్బా, ఎంత బాగుందో కదా! చూస్తుంటేనే అందరు పంటలు పండించేయాలనిపిస్తుంది. కళ్ళకంత బాగుంది పచ్చదనం చూస్తుంటే. ఇక్కడ మనం రేజ్డ్ బెడ్స్ వేసుకోవడం జరిగింది. Main crop tomato. టొమాటోలో మనం ఏం చేసాము? మెయిన్ క్రాప్ టొమాటో అయినప్పుడు వీడికి బదులుగా వీడు రాకుండా మనము హై డెన్సిటీలో మెంతికూర విత్తనాలు చల్లుకోవడం జరిగింది. మనకు ఫోర్టీన్ డేస్కి మెంతికూర రెడీ అయిపోయింది. దీన్ని వేర్లతో తీయడం ద్వారా సాయిల్ బాగా లూజ్ అవుతుంది. తర్వాత ఈ వేర్లకు చూసారా, బుడపలు, పింక్ కలర్ రైజోబియం బ్యాక్టీరియా ఉంటుంది. నైట్రోజన్ ఫిక్స్ చేస్తుంది సాయిల్లో. దానివల్ల మెయిన్ క్రాప్కి నైట్రోజన్ అంది పచ్చగా ఉంటుంది. దీని మీద మనం ఏమేమి వేసుకున్నాం? ఇంకా బంతి మొక్కలు వేసుకున్నాం, జొన్నలు వేసుకోవడం జరిగింది, బీట్రూట్ మొక్కలు వేసుకోవడం జరిగింది, మెంతులు వేసుకోవడం జరిగింది. బార్డర్ క్రాప్స్లో మనం వచ్చేసి సన్ఫ్లవరు, ఆముదాలు అన్నీ వేసుకోవడం జరిగింది. ఒకే దగ్గర క్రాప్ డైవర్సిటీ మనము వేసుకున్నాం.